దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మీకా ప్రవక్త యొక్క నిరీక్షణ, దేవునికి ఆయనకున్న వ్యక్తిగత సంబంధ సహవాసము ఎలా ఉన్నదో ఈ మాట రాసి తెలియపరుస్తున్నాడు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణ కర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట రాస్తూ ఈ మాట తెలియపరుస్తున్నాడు. ఏమంటుండంటే, నేను ఎదురు చూచెదను అని మాట్లా అంటున్నాడు. అంటే దేవుని పైన ఎంత ఆశ పెట్టుకున్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడో మనకు ఏడో వచనం కనబడుతూ ఉంది. కొన్ని సమస్యలు, బాధలు, కష్టాలు, కరువులు, ఆకలు, దప్పులు, వ్యాధి బాధలు ఏమైనా కావచ్చు, ఎన్నన్నా కావచ్చు, అవి ఏమైనా అయి ఉండవచ్చు. కానీ నాకు అనవసరము. నేను పూజిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు, ఎలాంటి కార్యాలు చేయగలడు అని ప్రవక్త తెలుసుకున్నాడు. మరి నీవు యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు యేసు క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, ఆయన ఏమి చేయగలుగుతాడు, ఆయన ఏమై ఉన్నాడు నీవు తెలుసుకుంటున్నావా? మరి తెలుసుకోవాలంటే వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వినాలి. తర్వాత వ్యక్తిగత ప్రార్థన ఎక్కువగా ఆయనతో నలగాలి. వ్యక్తిగతంగా ఆయనతో వెయిటింగ్ రూమ్లో కూర్చోవాలి. కొన్నిసార్లు మనం మనం చూస్తున్నప్పుడు, ప్రయాణిస్తున్నప్పుడు విశ్రాంతి గది అంటారు. అంటే ఆ వాహనం కొరకు ఎదురు చూస్తూ ఆ రూములో కూర్చుంటారు. అంటే అలాగే నీవు కూడా నీ గదిలో వెయిట్ చేస్తూ ప్రభు కొరకు కూర్చుంటున్నప్పుడు ఆయన నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడుతున్న మాట అదే, ఆయనను యెహోవా కొరకే నేను ఎదురు చూచెదను. దేని కొరకు ఎదురు చూడట్లేడు, దేని కొరకు కూడా ఎదురు చూడట్లేదు, దేవుని కొరకే ఎదురు చూస్తున్నాడు. ఎంత నిరీక్షణ చూడండి. మరి నీకు అలాంటి నిరీక్షణ ఉందా?
దేవుని కొరకు ఎదురు చూస్తున్నావా? దేవుని కొరకు మరి ఏ రీతి ఉన్నావా? మొదటిది. రెండవది, రక్షణ కర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును అన్నాడు. అంటే రక్షణకు కర్తయగు దేవుడు అంటే యేసు అనగా రక్షకుడు, నిన్ను రక్షిస్తాడు. పాపం నుంచి రక్షించిన దేవుడు, నరకం నుంచి తప్పించిన దేవుడు అన్నిటి నుండి కూడా నిన్ను కాపాడుతాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు. నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును అంటున్నాడు, కనిపెట్టుకుంటున్నాడు. మరి యోబు గారు అంటాడు, ఏడో మా చూస్తూ ఉంటే పదమూడో అధ్యాయములో పద్నాలుగు వచనం అనుకుంటా, అక్కడ ఏమంటాడంటే, నే నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉంటానని అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా చూడు ఎంత అద్భుతం అంటే, యోబు యొక్క నిరీక్షణ చూడు, చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉంటాను అంటే దేవుడు అంటే ఎంత నిరీక్షణ. మరి అలాంటి నిరీక్షణ నీకుందా? అప్పుడు ఉంటే నీ సమస్యలు, నీ బాధలు, కష్టాలు ఏమున్నా అవన్నీ వెళ్ళిపోతాయి, తొలగిపోతాయి. తర్వాత మూడవది చెప్తున్నాడు, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఎంత అద్భుతం చూడు, ఆయనకున్న విశ్వాసం ఎంత గొప్పదో చూడు. నా దేవుడు అంటున్నాడు, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నువ్వు చెప్తున్నావా? యేసుక్రీస్తు నా దేవుడు అని చెప్పగలుగుతున్నావా? బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట, రక్త సంబంధుల ఎదుట, కాలనీ వాళ్ళ ఎదుట, అందరూ ఎదుట రకరకాలు మాట్లాడుతున్నప్పుడు నీ శ్రమలేంటి, నీ బాధలేంటి, నీ కష్టాలేంటి, నీ ఇబ్బందులేంటి అని ఏళన చేస్తున్నప్పుడు, నిన్ను భయపెడుతున్నప్పుడు నువ్వు చెప్పగలుగుతున్నావా ధైర్యంగా? నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థనకు జవాబిస్తాడు. ఈ శ్రమల నుండి, బాధల నుండి, ఈ వ్యాధుల నుండి, కష్టాల నుండి ఆయన విడిపించగల సమర్థుడు, శక్తిమంతుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు అని నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆయన అంటున్నాడు, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నా శత్రువా నా మీద అతిశయపడవద్దు. శత్రువులు ఉంటారు కొందరు, అతిశయపడతారు. కానీ ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాడు, నా శత్రువా నా మీద అతిశయపడవద్దు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగాయను. కింద పడ్డాను, లేస్తాను, నా దేవుడు లేపుతాడు. ఒకవేళ అంధకారం చీకట్లో కూర్చున్నా అక్కడ నాకు దేవుడు వెలుగైతాడు. కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనం, గాఢంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడవు, నీ దొ నేను భయపడను, నీ దొడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించనని భక్తుడు దావీదు గారు అంటాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. మరి అంత దేవుని కలిగిన నీవు కంపల్సరీ ఉంటే నీ బాధలు, నీ కష్టాలు, సమస్యలు పోతాయి. అద్భుతంగా దీవించబడతావు. ఎక్కడైతే ఏలం చేస్తున్నారో, ఎక్కడైతే అవమానపరుస్తున్నారో వారి ముందే దేవుడు ఆయన హెచ్చిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. అనేకులు నిన్ను చూసి దేవుని దగ్గరకు వస్తారు. యేసు ప్రభు నిజ దేవుడని ఒప్పుకుంటారు, ఆయనే రక్షకుడని ఒప్పుకుంటారు, ఆయనే పాపాలు క్షమించే దేవుడని ఒప్పుకుంటారు, ఆయనే పరలోకం నడిపించే దేవుడు ఆయన ఒక్కడే అని ఒప్పుకుంటారు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాతో మాట్లాడిన అమూల్యమైన మాటలు బట్టి వందనాలు. నేను యెహోవా కొరకు ఎదురు చూచెదను, నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువా నా మీద అతిశయపడవద్దు. నేను కింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను, యెహోవా నాకు వెలుగు ఆయనని ఆరు విషయాలు మాకు నేర్పించావు తండ్రి, నీకు వందనాలు. అలాంటి నిరీక్షణ మేము ఉండడానికి సహాయం చేయమని, విన్నవారు ఉండడానికి సహాయం చేయమని, వినబోతున్నవారు ఉండడానికి సహాయం చేయమని, మీ దీవెనలు సమృద్ధిగా అనుగ్రహించుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.